లాస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్లో రామాయణం పార్ట్ 6 చూసాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో పార్ట్ 7 గురించి తెలుసుకుందాం. రామాయణం పార్ట్ 7 అహల్య శాప విమోచనం. మిథిలా నగరం దిశగా విశ్వామిత్రుడు నడుస్తూ ఉంటారు. రామలక్ష్మణులు ఆయనను మౌనంగా అనుసరిస్తూ ఉంటారు. అదే సమయంలో రాముడి పాదానికి ఒక బండరాయి తగులుతుంది. రాముడి పాద స్పర్శ తాకగానే ఆ బండరాయి ఒక స్త్రీమూర్తిగా మారిపోతుంది. ఆ స్త్రీమూర్తి రాముడికి వినయంగా నమస్కరిస్తుంది. ఆయన పాదస్పర్శ వలన తనకి శాప విమోచనమైనదని కృతజ్ఞతలు తెలుపుతుంది. ఆ స్త్రీ పేరే అహల్య. ఆమె గౌతమ మహర్షి ఇల్లాలు. ఆమె ఇలా బండరాయిగా పడి ఉండడానికి వెనుక ఒక బలమైన కారణం ఉంది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గౌతమ మహర్షి అయిన భార్య అహల్య ఆశ్రమ జీవితం గడుపుతూ ఉంటారు. అహల్య మహా సౌందర్య రాశి. అనునిత్యం భర్త పూజకు అవసరమైన వస్తు సామాగ్రిని సమకూర్చుతూ ఉంటుంది. ఒకసారి ఆకాశ మార్గాన ప్రయాణిస్తున్న ఇంద్రుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యం ఆయనను సమ్మోహితుడిగా చేస్తుంది. దాంతో ఆమె పట్ల ఆయనకి వ్యామోహం పెరుగుతుంది. ఆమెను లోబరుచుకునే అవకాశం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రతిరోజు తెల్లవారుజామునే గౌతమ మహర్షి స్నానానికి నదికి వెళ్ళడం గమనిస్తాడు. ఓ రాత్రి వేళ గౌతమ మహర్షి ఆశ్రమం దగ్గరికి చేరుకున్న ఇంద్రుడు కోడిలా మారిపోయి కోడిలానే కూస్తాడు. తెల్లవారిపోయిందనుకున్న గౌతముడు నదికి బయలుదేరుతాడు. ఆయన అలా వెళ్ళగానే ఆయన రూపంలో ఆశ్రమంలోకి ఇంద్రుడు ప్రవేశిస్తాడు. అహల్య పట్ల వ్యామోహంతో ఉన్న ఇంద్రుడు ఆమెను స్పర్శిస్తాడు. గౌతముడు నదీ స్నానానికి వెళ్ళడం చూడని కారణంగా తన శయ్యపై కూర్చున్నది తన భర్తేనని అనుకుంటుంది. తన భర్త రూపంలో వచ్చింది ఇంద్రుడు అనే విషయాన్ని గమనించలేకపోతుంది. నదీ స్నానం కోసం బయలుదేరి కొంత దూరం వెళ్ళిన గౌతముడికి ఇంకా తెల్లవారలేదనే విషయం అర్థమవుతుంది. ఆ సమయంలో కోడి ఎందుకు కూసి ఉంటుందనే విషయాన్ని గురించి ఆయన ఆలోచిస్తూ ఆశ్రమానికి చేరుకుంటాడు. ఆశ్రమంలో తన రూపంలో దేవేంద్రుడితో అహల్యను చూస్తాడు. ఇంద్రుడి ధోరణి పట్ల ఆగ్రహ వ్యక్తం చేస్తాడు. అతని శరీరం అంతటా కూడా సహస్ర యోనులు చోటు చేసుకుంటాయని శపిస్తాడు. వచ్చినవాడు తన భర్త కాదు అనే విషయాన్ని సహించలేకపోయిన అహల్య శిలగా పడి ఉండాలని శపిస్తాడు. ఆ ఇద్దరు ప్రాధేయపడడంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే చోట కొలువైన చోటును వాళ్లను పూజించి శాప విమోచనాన్ని పొందమని ఇంద్రుడికి గౌతమ మహర్షి చెబుతాడు. శ్రీరాముడి పాదస్పర్శ చేత శాప విమోచనం కలుగుతుందని అహల్యతో అంటాడు. అలా రాముడి పాదం సోకిన వెంటనే అహల్యకు శాప విమోచనం కలుగుతుంది. స్వస్తి. ఇక్కడితో రామాయణం పార్ట్ 7 అయిన అహల్య శాప విమోచనం పూర్తయింది. ఇప్పుడు రామాయణం పార్ట్ 8 సీతా స్వయంవరం గురించి తెలుసుకుందాం. మిథిలా నగరంలో సీతా స్వయంవరానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇతర రాజ్యాలకి చెందిన రాజులతో పాటు గంధర్వులు, యక్షులు, కిన్నెరులు కూడా ఆ స్వయంవరానికి హాజరవుతారు. రామలక్ష్మణులను వెంట పెట్టుకొని విశ్వామిత్రుడు అక్కడికి చేరుకుంటారు. వీరాది వీరులైన రాజులు శివధనస్సును పైకి ఎత్తడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మహాబలక్రమ పరాక్రమవంతులైన వారు కూడా ఆ శివధనస్సును ఒక్క అంగుళం కూడా కదలలేకపోతారు. వచ్చిన వారు వచ్చినట్టుగా అవమాన భారంతో తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. అలా తిరిగి వెళ్ళిన వారిలో రావణాసురుడు కూడా ఒకడు. ఒకసారి ప్రయత్నించి చూడమన్నట్టుగా రాముడి వైపు విశ్వామిత్రుడు చూస్తాడు. దాంతో రాముడు వెళ్ళి శివధనస్సును అవలీలగా పైకి ఎత్తుతాడు. అంతేకాదు, విల్లును కూడా ఎక్కబెడుతాడు. ఆత్రుడును ఒకసారి వెనక్కి లాగుతాడు. వెనక్కి వంగిన విల్లు ఒక్కసారిగా పెళ్ళుమంటూ విరిగిపోతుంది. ఎవరూ కూడా కనీసం కదిలించలేకపోయిన ఆ విల్లును రాముడు విరగగొట్టడంతో అతని పరాక్రమం ఎలాంటిదో వాళ్లకు అర్థమవుతుంది. సౌందర్యమూర్తి అయిన రాముడి రూపం చూసిన సీత ఆనందంతో మురిసిపోతూ ఆయన మెడలో మూలమాలను వేస్తుంది. జనక మహారాజు ద్వారా కబురు అందుకున్న దశరథ మహారాజు తన పరివారంలో మిథిలా నగరానికి చేరుకుంటాడు. సీత తన కోడలు అయినందుకు దశరథుడు సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. సీతారాములకు పెద్దల సమక్షంలో వివాహ మహోత్సవానికి ఏర్పాట్లు జరుగుతాయి. అదే సమయంలో తన మరో కూతురైన ఊర్మిళను లక్ష్మణుడికి ఇవ్వాలనుకుంటున్నట్టు జనక మహారాజు చెబుతాడు. తన సోదరుడైన కుశధ్వజుడికి మాండవి, శత్రుకీర్తి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారని, భరత శత్రుఘ్నులతో వారి వివాహానికి అంగీకరించమని దశరథ మహారాజు కోరుతాడు. అందుకు ఆయన అంగీకరించడంతో ఒకే ముహూర్తంలో అందరి వివాహాలు జరుగుతాయి. జనక మహారాజు తన ఇద్దరి కుమార్తెలు తన సోదరుడి కుమార్తెలు దశరథుడి కోడళ్ళు అయినందుకు ఎంతగానో పొంగిపోతాడు. దశరథ మహారాజుతో సంబంధం అందుకున్నందుకు తన వంశం తరించిందని చెబుతాడు. తన కుమార్తెలందరికీ మహావీరులు భర్తలుగా లభించడం వాళ్ళు చేసుకున్న అదృష్టమని అంటాడు. దశరథుడు వంశానికి పేరు ప్రతిష్టలు తెచ్చేలా మలుసుకోమని తన కుమార్తెలకు చెబుతాడు. తన కూతుళ్లతో అత్తవారింటిని పంపించడానికి సమస్త లాంఛనాలు సిద్ధం చేస్తారు. స్వస్తి. ఇక్కడితో సీతా స్వయంవరం పూర్తయింది. ఇప్పుడు రామాయణం పార్ట్ 9 పరశురాముడి రాక. రామలక్ష్మణులను, భరత శత్రుఘ్నులను, వారి భార్యలను వెంట పెట్టుకొని దశరథ మహారాజు అయోధ్య నగరానికి బయలుదేరుతారు. అలా వాళ్ళు కొంత దూరం వెళ్ళగానే వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. అందుకు కారణం ఏమై ఉంటుందా అని దశరథుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అంతలో ఒక సుడిగాలి వారిని చుట్టుముడుతుంది. హఠాత్తుగా ఆ సుడిగాలి కమ్ముకోవడంతో అంతా కూడా అక్కడి వారు అక్కడే నిలబడిపోతారు. ఆ సుడిగాలి క్రమక్రమంగా తేలిపోయి ఆ స్థానంలో పరశురాముడు ఉండడం చూస్తారు. పరశురాముడిని చూడగానే దశరథుడు ఎంతో వినయంగా నమస్కరిస్తాడు. పరశురాముడు ఆగ్రహాన వేళలో ఉండడం చూసి కారణం అడుగుతాడు. శివధనుస్సును విరిచింది ఎవరని పరశురాముడు కోపంగా అడుగుతాడు. తన కుమారుడైన రాముడేనని దశరథుడు చెబుతాడు. రాముడు ఆ విధంగా చేయడం శివుడిని అవమానించడమేనని పరశురాముడు అంటాడు. రాముడు అంతటి శక్తివంతుడే అయినా తన దగ్గర గల వైష్ణవ ధనస్సును చేతబట్టుకోమని అందిస్తాడు. రాముడు ఆ వైష్ణవ ధనస్సును అవలీలగా అందుకుంటాడు. తాను తప్ప మరెవరూ మోయలేని వైష్ణవ ధనస్సును రాముడు చాలా తేలికగా తన నుంచి అందుకోవడం ఆయనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దాంతో రాముడు సామాన్య మానవుడు కాదనే విషయం ఆయనకి బోధన పడుతుంది. రాముడిని పరిశీలనగా చూసిన పరశురాముడు ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడేనని గ్రహిస్తాడు. రామావతార కార్యం మొదలైందని భావించిన ఆయన అక్కడి నుంచి తపోభూముల దిశగా సాగిపోతాడు. దాంతో అంతా కూడా తేలికగా ఊపిరి పీల్చుకొని అక్కడి నుండి ముందుకు కదులుతారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి వారి భార్యలంతా అయోధ్య నగరానికి చేరుకుంటారు.
నలుగురు కొత్త కోడళ్ళు ఒక్కసారిగా రావడంతో అంతఃపురంలో ఎక్కడ చూసినా సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. ఇక దశరథుడి ఇంట పండగ అంటే రాజ్యమంతా పండగే. అందరూ కూడా తమ ఇళ్లకు తోరణాలు కట్టుకొని సంతోషంతో సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. సీత అడుగు పెట్టడంతో అయోధ్యకు ఒక అందం వస్తుంది, ఒక నిండుదనం వస్తుంది. సాక్షాత్తు ఆమె లక్ష్మీదేవి కావడం వలన ఆమె అడుగు పెట్టడంతో అయోధ్య కలకలలాడిపోతూ ఉంటుంది. స్వస్తి. ఇక్కడితో రామాయణం పార్ట్ 9 అయిన పరశురాముడి రాక పూర్తయింది. రేపు ఇంకొక వీడియోలో మిగిలిన భాగాల గురించి తెలుసుకుందాం. మిగిలిన భాగాల గురించి తెలుసుకోవాలంటే మరి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకొక వీడియోలో మిగిలిన భాగాల గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి నా ఈ వీడియో ఎలా అనిపించిందో ఇప్పుడే కామెంట్ చేయండి. Thank you for watching Teju epic book.